ఓం నమో వెంకటేశాయ. Chandra Sekhar Tirupati అప్డేట్స్కు స్వాగతం. tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కు స్వాగతం. tirumala Tirupati దేవస్థానం అధికారిక వెబ్సైట్ అనేటువంటి T T devasthanams dot A P dot G O V dot in వెబ్సైట్లో ఇక్కడ తర్వాత రెండో అప్డేటు పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు జ్యేష్ఠాభిషేకం, మూడు రోజుల జ్యేష్ఠాభిషేకం జరుగుతుంది. జూన్ నెలలో పంతొమ్మిదవ తేదీ, ఇరవై తేదీ, ఇరవై ఒకటవ తేదీ ఈ మూడు రోజులకు గాను జ్యేష్ఠాభిషేకంలో పాల్గొనేటువంటి భక్తులు ఎవరైతే ఉంటారో వారు రేపు ఉదయం అనగా మార్చి ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటలకు మీ యొక్క మొబైల్ నంబరు మరియు ఓటీపీ ద్వారా లాగిన్ అయ్యి T T devasthanams dot A P dot G O V dot వెబ్సైట్లో కానివ్వండి, మొబైల్ యాప్లో కానివ్వండి ఈ టికెట్లు బుక్ చేసుకోవచ్చు. అలాగే జూన్ నెలకు సంబంధించినటువంటి కల్యాణోత్సవం, ఊంజల సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం మరియు సహస్ర దీపాలంకరణ సేవల యొక్క ఆర్జిత సేవా టికెట్లు రేపు ఉదయం పది గంటలకు అందుబాటులో ఉంటాయండి. వీటితో పాటే జ్యేష్ఠాభిషేకం టికెట్లు కూడా అందుబాటులో ఉంటాయి. కావున శ్రీవారి భక్తులు జూన్ నెలలో ఎవరైతే tirumala శ్రీవారి ఆలయంలో కల్యాణోత్సవం సేవలో, ఆర్జిత సేవలో పాల్గొంటారో ఆ భక్తులు రేపు ఉదయం పది గంటలకు tirumala Tirupati దేవస్థానం అధికారిక వెబ్సైట్ అయినటువంటి T T devasthanams dot A P dot G O V dot వెబ్సైట్లో కానివ్వండి, లేదా మొబైల్ టీటీ దేవస్థానమ్స్ మొబైల్ యాప్లో కానివ్వండి ఈ ఈ కల్యాణోత్సవం టికెట్లు బుక్ చేసుకోవచ్చు. అలాగే ఈ కల్యాణోత్సవం టికెట్ ధర ఒక టికెట్ వెయ్యి రూపాయలు. ఒక టికెట్ మీద ఇద్దరు పాల్గొనవచ్చు. అలాగే కళ్యాణోత్సవం టికెట్తో పాటు రేపు ఊంజల సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం మరియు సహస్ర దీపాల దీపాలంకరణ సేవ టికెట్లు కూడా అందుబాటులో ఉన్నాయి భక్తులు బుక్ చేసుకోవడానికి. ఈ టికెట్ ఒక ధర ఐదు వందల రూపాయలు. మీరు ఒకరికి కావాలంటే ఒకరికి బుక్ చేసుకోవచ్చు. ఇద్దరు కావాలంటే ఐదు వందల రూపాయల చొప్పున, ఒక్కొక్కరికి ఐదు వందల రూపాయల చొప్పున ఇద్దరికి వెయ్యి రూపాయలు చెల్లించి టికెట్లు బుక్ చేసుకోవచ్చండి. కళ్యాణోత్సవం, ఊంజల సేవ శ్రీవారి ఆలయంలో జరుగుతాయి. ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలు శ్రీవారి ఆలయం బయట జరుగుతాయండి. కావున భక్తులు గమనించగలరు. అలాగే కళ్యాణోత్సవం సేవలోను, ఆర్జిత బ్రహ్మోత్సవం మరియు సహస్రదీపాలంకరణ సేవల్లోనూ భక్తులు పాల్గొన్నవారు ఆ సేవలు అనంతరం శ్రీవారిని దర్శనానికి అనుమతిస్తారు. శ్రీవారికి దర్శనానికి అనుమతిస్తారండి. ఊంజల సేవకు మాత్రం ముందు దర్శనం చేసుకున్న తర్వాత ఊంజల సేవకు అనుమతిస్తారు. కావున భక్తులు గమనించగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయగలరు.